మూడు కన్నుల వాడివే కదరా, ఓ కంట మము చూడవు ఎందుకురా, ఎటుగాని బతుకాయరా శివుడా, మా గోసైనవేమిరా ఈశ్వరుడా, నువ్వే మా దిక్కు ఓ నీలకంఠ, కడితి మిరమొక్కు నీ దయేనంట, మానుదిటి రాత నీ సేతులంట, నమ్ముకుంటిమిరా
పురుగులు పడిపోయినాయి చూడండి. తన ఒంటిపైన తనకు తాను తనకు డబ్బులు ఉన్నాయి నా దగ్గర అనే ఆలోచన కూడా లేదు చూడండి. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. నిన్న ఎవరినైతే తీసుకొచ్చామో ఈ యొక్క వ్యక్తి పేరు ఊరు మాత్రం ఏం చెప్పట్లేదు. సో ఈరోజు అతనికి మాత్రం పునర్జన్మ కల్పించబోతున్నాము. మీ అందరి ఆశీర్వాదం ఉంటే త్వరలో అతను కూడా తన ఇంటికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి ఫస్ట్ అయితే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే తనకు మాటలు రావడం లేదు, సో మాట్లాడతాడా లేదా కూడా తెలియదు కాబట్టి సో ఈ రోజు మాత్రం ఆయనకు మనం పునర్జన్మ కల్పిస్తున్నాము. అలాగే తన మరి జేబుల్లో కూడా అంతా కూడా కచరా అంతా నింపుకొని చాలా స్మెల్ వస్తూ ఉంది. అట్లాగే అతను బాత్రూమ్ కూడా బాత్రూమ్ లెట్రూమ్ కూడా బట్టలలో వేయినట్టున్నాడు. అదంతా కూడా అంట్లు కట్టిపోయి కాళ్ళకంతా కూడా అతుక్కొని దాదాపు ఒక ఐదారు ఇంచులు మరి లోపటైతే బాత్రూమ్ పోయి ఉన్నాడు. కాబట్టి ఏదేమైనా మనం అతనికి పునర్జన్మ అందించాలి, ఆయన బాగుపడాలి. మొత్తం మీద ఇప్పుడు మాత్రం ఆయన ఒంటి మీద ఉన్నటువంటి ఎంత కూడా ఫస్ట్ తీసేసి మీ సమక్షంలో అతనికి పునర్జన్మ అందిద్దాం. భయ్యా ఏ నికాల్దో తీసేసేయి. నువ్వు తెలుగా ఇందా ఏం అర్థమైతలేదు అక్కడేనన్నా. ఏ బి నికాలో ఆప్కు దేతా ఫిర్ నయా వాలా ఆ ఫోటో తీసేసి అక్కడే. ఈ పేపర్లు ఈ బాటిల్స్ పాపం ఏందో అసలు తెలియని పరిస్థితి. చూస్తున్నారు కదా, ఏదో మాల అయితే ఉంది. ఒక నిమిషం ఆగు, ఏదో రుద్రాక్ష మాల అయితే ఉంది తన ఒంటిపైన. మరి ఇది ఎక్కడ దొరికింది ఏంటి అనేది తెలియదు. పాపం మనకు సహకరిస్తున్నాడు, సహకరిసి పక్కకు పెట్టినా తొక్కుట్లేకు. ఏక్ బార్ ఉఠో ఉఠో ఉఠో, జేబ్ మే సే నికాలేంగే, ఉఠో ఏక్ బార్. ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి. చూస్తున్నారు కదా అసలు ఏంది ఇది, ఏం కచరా తెలియని పరిస్థితి. రుకు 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 అప్పు దేతా పీరా. పెన్నులు ప్లస్ ఎంత కూడా వాటర్ బాటిల్, అసలు డబ్బులు కూడా.
చూస్తున్నారు కదా, డబ్బులు పది రూపాయల నోటు. తనకు డబ్బులు ఉన్నాయి నా దగ్గర అనే ఆలోచన కూడా లేదు చూడండి. అట్నుంచి తీసేసే అర్జున్ అన్నంగా ఆ జేబులో చెప్పలేం, తన దగ్గర ఏమైనా అడ్రస్ డీటెయిల్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మనం చేస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, చిల్లర డబ్బులు కూడా ఉన్నాయి, ఇంకైతే ఏం లేవు. మీకు స్నానం చేపిస్తా మంచిగా. అవి హిందీయా తెలుగువా ఏమన్నా చెప్పు కదా అన్న, నీ పేరేం చెప్పు ఒకసారి చూడు, నీ పేరు పేరు తెలియదా? సో అతనికి మాత్రం మనం ముందుగా కటింగ్ చేయిద్దాము. కటింగ్ చేయించిన తర్వాత కూర్చో. మీరు చూడొచ్చు, ఒకసారి అతను బాత్రూమ్ పోయి ఇదంతా కూడా అంట్లు కట్టిపోయింది చూడొచ్చు, ఇదంతా కూడా అంత ఉంది. మళ్ళీ నేను రిమూవ్ చేసి ఇదంతా కూడా బాత్రూమ్ పోయి పాయింట్లో అంత అంట్లు కట్టిపోయింది లోపల. దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా తను బాత్రూమ్ అట్లనే పోతున్నట్టున్నాడు. సో ఏదేమైనా మనం అతను మాత్రం పునర్జన్మ అందిద్దాం. ముందుగా మాత్రం ఆయనకి గుండు కొట్టించేద్దాం. కూర్చో కూర్చో కూర్చో. మనమైతే ఆయనకి ముందుగా ఇదంతా కూడా రిమూవ్ చేయాలి. ఆయనకు గుండు కొట్టించి స్నానం చేయిస్తేనే తనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ అయిపో అయిపోయే అవకాశం ఉంటుంది. అసలు ఈయన ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు, అసలు తన ఏ రాష్ట్రము, ఏ జిల్లా, పాపం తెలియని పరిస్థితిలో మరి ఒక సాటి మనిషికి సహాయం చేయాలి మనం. మరి వాళ్ళు గతం మర్చిపోయి ఎక్కడున్నాము మనం, అసలు ఇది ఆంధ్రప్రదేశా, తెలంగాణనా లేదా వేరే రాష్ట్రమా అనే ఆలోచన వాళ్ళకు లేక పాపం ఇలా తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఒక తోటి మానవునిగా మనం చేయవలసినటువంటి బాధ్యత, మనం ఇతన్ని తీసుకురాకుండా మరి చనిపోయే పరిస్థితి కంపల్సరీ వీళ్ళకు ఇంకో జీవితం అనేది ఉండదు. మీరు చూడొచ్చు, గడ్డం కూడా అంట్లు కట్టిపోయింది. ఇంకొక రెండు మూడు సంవత్సరాలు అయితే ఇంకా ఈయన అంట్లు కట్టిపోయింది చూడండి. నాకు తెలిసి ఈయన ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంటుంది తప్పిపోయి కదలకు. ఈ పరిస్థితి ఒక మానవునికి ఇలాంటి పరిస్థితి ఏంటి అసలు, ఆ దేవుడు మరి ఎందుకు ఇట్లా శిక్షిస్తాడో తెలియని పరిస్థితి. అసలు పునర్జన్మ అంటే ఏంది, అసలు ఎంత ప్రాసెస్ ఉంటుంది అనేది ఒక్కసారి మీకు చూపించాలని ఒక ఆలోచన. కళ్ళ కొనియకు, కళ్ళకు కొనియకుండా ఉంటే ఆయన సహకరిస్తారు, లేకపోతే సీరియస్ అవుతారు వాళ్ళు.
పునర్జన్మ అసలు ఎలా జరుగుతుందో ఒక వ్యక్తికి చూపించాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఒక ఫుల్ వీడియో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. తెలిస్తే ఏంటంటే తను తన కుటుంబానికి చేరుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ యొక్క ఫుల్ వీడియో మీకోసం తీసి మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కనీసం వాళ్ళ కుటుంబానికి చేరుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఎక్కడైనా ఇలాంటి వ్యక్తులు కనిపించినప్పుడు ఎలా వాళ్ళని డీల్ చేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ యొక్క పూర్తి వీడియో మీకోసమే తీయడం జరుగుతూ ఉంది. మన అదృష్టం ఏంటంటే ఈయన ఇంత మంచి సహకరించడం, ఈయన మనకు సహకరించడమే మన అదృష్టం. ఎందుకంటే వీళ్ళు తీసుకొచ్చేటప్పుడు అసలు సహకరించరు, తీసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు కొంతమంది గుండు కొట్టించడానికి సహకరించరు. సో అది మన అదృష్టం. అసలు తనకు తాను ఒంటి మీద ఆలోచన లేని వ్యక్తి కాబట్టి ఆయన మనకు సహకరిస్తున్నాడు. సో ఇదే కాదు, ఇప్పుడు స్నానం చేయించేటప్పుడు చూడండి మీరు, ఆయన బాత్రూమ్ పోయి దాదాపు ఒక నాకు తెలిసి ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా తనకు అవగాహన లేనప్పటి నుంచి కూడా ఆయన పాపం బాత్రూమ్ అట్లనే బట్టలలో పోయేటట్టున్నాడు. ఒక్కసారి మీకు అది కూడా చూపిస్తా, దయచేసి మీరు ఎంత చూపిస్తుండని చెప్పి అనుకోవద్దు. ఇలాంటి వ్యక్తులు కూడా ఇలాంటి వ్యక్తులు కూడా మన సమాజంలో ఉన్నారు. అంటే తన ఒంటిపైన తనకు ఆలోచన విధానం లేని వ్యక్తులు కూడా మనకు తారసపడుతుంటారు. అర్జున్, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది.
ఒకప్పుడు నువ్వు కూడా ఇట్లనే ఉన్నావు, యాదకుందా? నువ్వు పది మందికి సేవ చేయడం అనేది నిజంగా ఒకటి ఆలోచన విధానం ఏంటంటే, మా అర్జున్ కూడా ఇట్లనే వచ్చిండు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంతమందికి సహకరిస్తున్నాడు, అలాగే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. నాలాగా ఎవరు కావద్దు, నేను ఉన్నంత కాలం ఇక్కడనే జీవిస్తా, వీళ్ళతోటే ఉంటా అని మనకు చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషం. ఇదంతా కూడా చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో మనం ఖచ్చితంగా ఫస్ట్ ఆయనకి పట్టుకోండి, ఫస్ట్ అయితే మనం ఆయనకి ఇలా ఈ రకంగా చేస్తేనే అది కట్ అవుతుంది, లేకపోతే కట్టు కాదు. అందుకని ఈ షాంపూ వాటర్తో కొంచెం మనం ఫస్ట్ దాన్ని తడిపితేనే ఈజీ అవుతుంది. వీళ్ళకు చాలామంది కామెంట్ చేస్తుంటారు, మీరు మిషన్తో చేయండి, చేతితో చేయకండి అని అంటున్నారు. మిషన్లు పాడైపోతాయి, అసలు పని చేయవు. మిషన్లు అసలు పని చేయవు. ఎందుకంటే అంతా కూడా జిడ్డుతో ఉండి అంట్లు కట్టిపోతాయి. దానివల్ల మిషన్లు అనేది అస్సలు పనిచేయవు. అట్లాగే చాలామంది కూడా కామెంట్ చేస్తుంటారు, బ్రదర్ మీరు గ్లౌజులు వేసుకోండి, గ్లౌజులు వేసుకొని చేయండి అని చాలామంది మాకు చెప్తుంటారు. మేము చేసే సేవ చేతులకి గ్లౌజులు వేసుకొని మూతికి మాస్క్లు వేసుకొని చేస్తే అది సేవ అన్నట్టుగా నాకు అనిపించదు. అది ఎంత ఇబ్బందికరమైనా సరే మాస్కులు గ్లౌజులు వేసుకొని చేస్తే అది నా మనస్ఫూర్తిగా చేసినట్టుగా ఉండదు. కాబట్టి సో నేను మీ కామెంట్ మాత్రం నేను రిప్లై ఇవ్వలేకపోతున్నా. సో దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నాకు అది సేవలాగా అనిపించదు కాబట్టి నేను చేయలేకపోతున్నా. మొత్తం మీద ఈయనకు గుండు కొట్టించడం, గడ్డం తీయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్, అసలైన ప్రాసెస్. ఆయన బట్టలలో దాదాపు ఒక ఏడెనిమిది కేజీల బాత్రూమ్ పోయి అట్లనే ఉంది. అది ఒక్కసారి మీకు చూపిస్తా. మనిషి జీవితం ఇలా ఉంటుందా అనేది చూపిస్తా. మనం చుట్టుపక్కల ఎక్కడన్నా కనీసం బాత్రూమ్ కనిపిస్తేనే చీ అని ముక్కు మూసుకొని పోతుంటాం. తన పాయింట్లో దాదాపు మూడు నాలుగు నెలలకు సంబంధించినటువంటి బాత్రూమ్ బాత్రూమ్ లెట్రూమ్ బట్టలలో ఉంది. ఒక్కసారి మీరు చూడండి, మనిషి జీవితం ఇలా ఉంటుందా అని ఒక్కసారి మీ కళ్ళ కట్టినట్టుగా చూపిస్తాను. పద, స్నానం చేపిస్తుందా దా. సో ఆయన బట్టలు అయితే మనం రిమూవ్ చేస్తున్నాం. ఒక్కసారి మీరు చూస్తే తెలుస్తుంది మనిషి జీవితం ఎలా ఉంటుంది. నికాలో, ఏ నికాలో నికాలో తీనా అట్లా లెఫ్ట్ చేయలే ఊపర్ ఊట క్యా హో గయా. ఒకసారి ఇతనికి ఏదో ఆపరేషన్ కూడా అయినట్టుగా ఉంది. క్యా హువా ఇధర్, క్యా హువా ఏ ఇక్కడ కూడా కాలుకి ఏదో ఫ్రాక్చర్ అయినట్టుంది పాపం. ఇదంతా అదే ఉంది, ఇదంతా అసలు ఏమైందో ఏమో తెలియదు పాపం. క్యా హువా ఏ పూరా ఏ క్యా హో గయా, కాలితే ఇట్లా అవుతుందా? సో ఇతనికి ఒంటి పైన కాలినట్టుంది, మళ్ళా అటుగాక ఇక్కడ ఏదో ఆపరేషన్ అయినట్టుగా కనిపిస్తుంది. నికాలో నికాలో పాయింట్ నికాలో తీసి ఆడంగది అర్జున్ కూర్చునే అవుతాయి, టెన్షన్ మతలో కాల్ది.
చూస్తున్నారు కదా, తన బాత్రూము అక్కడ అంతా కూడా స్టక్ అయిపోయింది, మొత్తం జామ్ అయిపోయి ఆయన కాలు కూడా అక్కడ చిన్న చిన్నగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం పురుగులు పడిపోయినాయి. చూడండి, తన ఒంటి పైన తనకు తాను అదొకటి కత్తెరదే, ఈడేదో తాడు ఉంది కాలుకి, ఇతని కాలుకి పుండ్లు అయిపోయినాయి. ఒక్కసారి మీరు చూడొచ్చు, బాత్రూమ్ అంతా కూడా పోయి పుండ్లు అయిపోయినాయి. చూడండి, ఇక్కడ పుండ్లు అయిపోయి పాపం ఇక్కడ ఏదో కట్టు కూడా ఉంది, దీన్ని మనం రిమూవ్ చేసి చూద్దాం. చూడొచ్చు, ఒంటిలోకి మన శరీరంలోకి వెళ్ళిపోయింది, ఫుల్ టైట్ అయిపోయి పాపం ఇక్కడ పుండ్లు అయిపోయి పురుగులు పురుగులు కూడా చూడొచ్చు మీరు. సో ఆ కాలుకుందా చూడేమన్నా కట్టి, కాళ్ళు కూడా వాచిపోయి ఉన్నాయి చూడండి ఒక్కసారి. తన కాళ్ళు కూడా వాచిపోయి ఇంత బాత్రూమ్ అంతా కూడా బట్టలలో పోయి చూడొచ్చు, కాళ్ళు వాచిపోయి ఉన్నాయి. ఏంది అసలు మనిషి జీవితం ఇదేనా? మనిషి తన కాన్షియన్స్ కోల్పోతే ఇలా ఉంటుందా? అసలు మనిషి జీవితం ఇదేనా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. సో ఇది మీ అందరికీ మనిషి జీవితం అంటే ఇది అని చూపించడానికే ఈ యొక్క వీడియో ఫస్ట్ టైం తీస్తా ఉన్నాము. ఎందుకంటే ఒక మనిషి జీవించవలసినటువంటి పరిస్థితి ఇది కాదు. సో ఏదేమైనా మొత్తం మీద ఆయనను మాత్రం మనం కాపాడి పునర్జన్మ అయితే అందిస్తున్నాము. స్నానం చేయిద్దాము. స్నానం చేయించిన తర్వాత ఎలా ఉన్నాడు ఏంటనేది మళ్ళీ మీ ముందుకు వస్తాను. వాటర్ ఏమన్నా ఇద్దరు దేకో కిందనా చూస్తురా? ఇప్పుడు మాటలు వస్తున్నాయి ఆయనకి. ఇప్పుడిప్పుడే ఏదో తెలియని ఒక మాటలు అయితే వస్తున్నాయి అక్కడిక్కడని.
చూసిరా, బాత్రూమ్ పోయిన వ్యక్తి అప్పుడు అట్లుండే, ఇప్పుడు చూడండి. అరుదునన్న అడంగా అకాలు రుద్దేసి అయిపోతుంది. సో ఇది బాత్రూమ్ పోయిన తర్వాత కూడా మనం క్లీన్గా నీట్గా చేస్తేనే వాళ్ళు బాగుంటారు, మన ఆశ్రమంలో అందరు కూడా బాగుంటారు. ఓకేనా? పోయినా నీళ్ళు పోయినా? రుద్దు రుద్దు, కాలు రుద్దు, ఇట్లా వెనకకు పెట్టు, వెనకకు పెట్టు, ముఖం రుద్దు, ముఖం రుద్దు, రుద్దు, మొత్తం రుద్దు రుద్దు. ఓకే, సో మొత్తం మీద తనకైతే స్నానం చేయించడం అయిపోయింది. బట్టలు కూడా వేస్తున్నాము. అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడో ఒక్కసారి మీరు గుర్తించండి. ఒకవేళ మనం ఇతన్ని తీసుకురాకుండా ఉండుంటే మరి పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి గమనించండి. బాగుందా ఇప్పుడు? అచ్చా కైసా ఐసా కరో, ఐసా కరో, అది కూడా ఇంకా ఫోల్డ్ చేయి మంచిగా. ఓకేనా? ఇటు తిరుగు, మంచిగా ఉంది, సూపర్ ఉంది. హలో గలా మీలో గల్లా ఐసా అలా బలా ఇదేదో ఐసా అచ్చా. నమస్తే పోలీసే ఐసా కరో, ఐసా కరో, ఐసా ఐసా కరో. ఓ very good, very good.
Matrudevobhava,
So చూసారా ఎంత చలనం ఉందో? అప్పటికి ఇప్పటికి మార్పు చూడండి, fifty percent fifty percent normal అయిపోతారు.
పితృదేవోభవ,
అదే నేను చెప్పేది, రోడ్డు మీద ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు దయచేసి మీకు తోచిన విధంగా సహాయం అందించండి.
ఆరాధులా సహస్రలింగేశ్వరా దివ్యక్షేత్రం.
అప్పుడున్నటువంటి వ్యక్తి ఇప్పుడున్నటువంటి వ్యక్తి ఎంత మార్పు వచ్చిందో చూడండి. మీకు అర్థం కావాలి ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు ఎలా డీల్ చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క వీడియో కూడా మొత్తం ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చేసినాము.
ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి.
అలాగే ఇతని కాలుకు కూడా కొంచెం దెబ్బ తగిలి ఉంది, పట్టుకట్టి కట్టుకట్టి ఉండే.
ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి.
చూసిరు కదా, ఈయన గోర్లు కూడా ఇంత ఇంత పెద్దగా.
ఓ రాయి రప్పను తెచ్చి దేవుడని మొక్కుతే మట్టి పాలే చేస్తివో, మా కన్నీళ్ళు కలజూస్తివో. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.
సో అతనికైతే మనం తాత్కాలికంగా ఉపశమనం కోసం అయితే కడతా ఉన్నాం. డాక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి ఇంజక్షన్లు ఇప్పించి కొంచెం
అందరూ నీ బిడ్డలే కదరా,
తగ్గిపోయే విధంగా ప్రయత్నించేద్దాం. సో మొత్తం మీద ఆయనకైతే గుండు కొట్టించి, స్నానం చేయించి, బట్టలేసి, కాలికి కొంచెం ఫ్రాక్చర్ అయితే అది మనం తాత్కాలికంగా కొంచెం డ్రెస్సింగ్ చేసి అయితే పట్టి కట్టినాం. సో ఇతన్ని ఎవరైనా గుర్తుపట్టినట్టయితే దయచేసి మా మాతృదేవోభవ ఆశ్రమానికి సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ మనిషి తప్పిపోయి ఉంటే మీకు సంబంధించిన వాళ్ళ ఫొటోస్ ఏమైనా ఉంటే మా వాట్సాప్కి షేర్ చేయండి. ఎందుకనంటే ఇతను ఏమీ కూడా మాట్లాడట్లేదు. సో మనమైతే ఆశ్రమానికి తీసుకొచ్చి ఒక పునర్జన్మ అందించి మంచి ఫుడ్ అయితే ఇచ్చి ఆయనకైతే మనం ఆశ్రమంలో చోటు కల్పించాము. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేస్తా ఉన్నారు, ఇక్కడ మనుషులు ఉన్నారు తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటుంటారు. మాకు కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. నూట యాభై మందికి సరిపడా షెల్టర్ మాత్రమే మన ఆశ్రమంలో ఉంది. దయచేసి మీరు ఫోన్లు చేసి తీసుకెళ్ళడానికి మాత్రం ఎవరు కూడా ఫోర్స్ఫుల్గా చేయొద్దు. మాకు ఇక్కడ ఒక మెంబర్ తగ్గినప్పుడు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళని మా చుట్టుపక్కల వన్ టూ కిలోమీటర్స్లో చాలా మంది ఉన్నారు, వందల వేల మంది ఉన్నారు. మన హైదరాబాద్లో ఐదు వేల మంది ఉన్నారు. సో వాళ్ళందరినీ తీసుకురావాలని ఉంది, కానీ మనకు ఉన్నటువంటి ఫెసిలిటీ నూట యాభై మందికి సరిపడా. సో మనకి ఎవరైతే ఇంతకు ముందు సంవత్సరం సంవత్సరంన్నర కింద ఫోన్ చేసి తీసుకెళ్ళమని చెప్పారో వాళ్ళ బయోడేటా అంతా కూడా రాసుకుంటున్నాము. అట్లా వన్ బై వన్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చేరదీస్తున్నాము. ఇప్పుడు మన చుట్టుపక్కల వదిలేసి ఇలాంటి వాళ్ళని వదిలేసి మేము ఎక్కడనో ఏదో జిల్లాకి లేదా ఆంధ్రప్రదేశ్కి రమ్మంటున్నారు, వేరే జిల్లాలకి రమ్మంటున్నారు. దయచేసి మీరు అలా ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మేము మంచి చేసే వాళ్ళని మంచి చేయనివ్వండి. మీరు సహాయం చేయకున్నా సరే కానీ మమ్మల్ని మాత్రం నిందించి కొంతమంది రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకు ఫోన్లు చేసి సతాయిస్తా ఉన్నారు. సో అది మాత్రం పద్ధతి కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మా కెపాసిటీ నూట యాభై మంది. సో నూట యాభై మందికి సరిపడా నేను షెల్టర్ మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక మనిషి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కాబట్టి మొన్న ఈ వ్యక్తిని మన ఆశ్రమంలో చేరదీసినాము. సో అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పది మందికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ యొక్క వ్యక్తి వారి కుటుంబానికి చేరుకునే అవకాశం ఉంది కాబట్టి సో అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నాను. Thank you.